ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు పండగని అందరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకుని ఉంటారని అనుకుంటున్నాను. మీ కోరికలన్నీ కూడా ఈ పండగ నుంచి ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి అని మనస్ఫూర్తిగా నేను ఆ సాయినాథుడి దగ్గర కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ సంతోషాన్ని ఇతరుల దగ్గర వెతుక్కోకు తల్లి, నీ మర్యాద అనేది తగ్గిపోతుంది అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంతేకాకుండా ఆ సందేశంతో పాటు ఒక మంచి కథని కూడా అందజేస్తున్నారు. ఆ కథలో బాబా ఏం చెప్తున్నారనేది ఈరోజు మనం చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడు కూడా అండి, మనం ఎప్పుడైతే కనుక ఒక సిచ్యువేషన్లో ఉన్నామో ఇప్పుడు పంపించే సందేశానికి చాలా రిలేటెడ్గా అందరము కూడా ఉండే ఉంటామండి. ఎందువల్లంటే మనం అందరము కూడా అండి సంతోషం అనేది పలానా వాళ్ళు వస్తే కనుక, వాళ్ళతో మాట్లాడితే కనుక, లేదంటే కనుక వాళ్ళతో కలిసి బయటకు వెళితేనే కనుక హ్యాపీగా ఉండగలుగుతాము అని కూడా మనందరము అనుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే అండి, ఈరోజు సంక్రాంతి పండగ. ఈరోజు చాలామంది కూడా ఎవరైనా సరే మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు, మీరు ఫోన్ చేయాలని అనుకున్న వాళ్ళు, లేదంటే కనుక మీతో ఎప్పుడూ కూడా మాట్లాడకుండా ఈరోజు ఎలాగైనా ఫోన్ చేస్తారని ఎదురు చూసిన వాళ్ళు, వాళ్ళు కనుక ఫోన్ చేయకపోతే ఎలాంటి మూడౌట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే అండి, నిజంగా ఇది అక్షరాల నిజం. మనందరము కూడా ఆ బాధ అనేది ఉంటుంది. మనం ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేస్తారు, ఇలా చేస్తే కనుక మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ హ్యాపీ అనేది ఎంతవరకు అండి, మనం ఎదుటి వాళ్ళని మనం నమ్మచ్చు, వాళ్ళు ఫోన్ చేస్తారు అని చెప్పేసి మనం హ్యాపీ ఒక సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది నిరంతరమైన ఒక్కొక్కసారి ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో అండి, మనుషులు ఇప్పుడున్నట్టుగా ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండటం లేదు. మనుషులు కాలక్రమేణా మారుతూనే ఉన్నారు. అందువల్ల బాబా చెబుతూ ఉన్న ఉన్నట్టుగా మనం ఇతరుల గురించి, ఇతరులు మనతో మాట్లాడితేనే, మనతో ఉంటేనే సంతోషంగా ఉండగలుగుతాము అని చెప్పేసి మన సంతోషాన్ని వాళ్ళ దగ్గర పెట్టేసి మన జీవితాన్ని లాస్ చేసుకుంటూ ఉంటామండి. అంటే మన జీవితాన్ని, అంటే జీవితంలో ఉన్న సంతోషాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకు ఒక మంచి కథని బాబా అందజేస్తున్నారండి. అది ఏంటి అనేది ఈరోజు చూద్దాం.
ఈ కథలో కూడా అండి ఒక సాయి భక్తుడున్నాడు. ఇలాగేనండి ఒక సంక్రాంతి పండగ రోజున ఆ భక్తుడండి నిజంగా ఎప్పుడు కూడా ఒక friend అతనికి చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూ వాళ్ళతో అతనితో ఉన్న ఒక friend ఉండేవాడండి. ఆ friend నిజంగా అండి చాలా బాగా అన్నిటికీ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. చాలా ఎక్కడికి వెళ్ళాలన్నా బయటికి వెళుతూ ఉండేవాళ్ళు. ఒక నిజంగా వాళ్ళు అసలు ఫ్రెండ్స్లా ఫ్రెండ్స్ కంటే ఎక్కువ అండి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే స్నేహితులు కూడా ఉంటూ ఉంటారు కదా. అలాంటి స్నేహితులు ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయి విడిపోయారండి. విడిపోయిన దగ్గర నుంచి కూడా ఆ మనిషి ఒక మనిషిలాగానే లేడనమాట. ఇంట్లో వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఎప్పుడు అతను ఫోన్ చేస్తాడా, ఎతను ఎప్పుడు అతను మనతో మాట్లాడతాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఈ ఇలాంటి పండగ సమయాలలో కూడా ఎవరైనా సరే ఇంటికి వచ్చినా సరే వాళ్ళతో సరిగ్గా స్పెండ్ చేయలేకపోవడం, అంటే ఎవరైనా పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు పండగ సమయాల్లో, బయట వాళ్ళు వస్తూ ఉంటారు, అందరూ హ్యాపీగా పలకరిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో మొహం మార్చుకొని ఒక రూమ్లోనే కూర్చుంటూ ఉండేవాడండి. ఎవరితోనూ సరిగ్గా పలకరి పలక పలికేవాడు కాదు. అది వాళ్ళందరూ కూడా అంటూ ఉండేవాడు, ఏంటి మీ అబ్బాయి ఇలా ఉన్నాడు, హ్యాపీగా లేడు, ఏదైనా ప్రాబ్లమా, ఏదైనా సమస్య అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న అడుగుతూ ఉండేవాళ్ళండి. వాళ్ళు ఏమని చెప్తారు, అదంతా ఏం లేదమ్మా, కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం ఏదో హెడేక్గా ఉంది పొద్దున్నుంచి అని చెప్పేసి వాళ్ళు మిగతా వాళ్ళతో చెబుతూ ఉన్నారండి. కానీ అలా ఉండటం వల్ల ఏమైంది అని అంటే వాళ్ళందరూ కూడా అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కలుసుకునే వీళ్ళందరూ కూడా ఆ పిల్లవాడు కొంచెం మాట్లాడితే బాగుంటుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడో ఒక friend మన మన దగ్గరికి నుంచి దూరం అయిపోయాడు, ఆ friend మళ్ళీ తిరిగి వస్తాడు, నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది అని ఎదురు చూడడంలో తప్పనేదే లేదండి. కానీ అలాంటి ఒక friend రావడం వల్లే నా జీవితంలో సంతోషం అనేది కలుగుతుంది అని చెప్పి ఉన్న సంతోషాన్ని మనం కోల్పోకూడదండి. ఎప్పుడు కూడా పండగలు పబ్బాలు వస్తూ ఉంటాయి, చక్కగా ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం స్పెండ్ చేయాలంటే ఇది జరిగిపోయింది వెళ్ళిపోయింది అని అంటే కనుక ఇది ఇలాంటి ఒక టైం అనేది మళ్ళీ రాదనమాట. మళ్ళీ మళ్ళీ రానే రాదు. జరిగిపోయిన కాలాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేము. కాబట్టి జరుగుతూ ఉన్న సమయాన్ని బట్టి మనము కూడా సంతోషంగా ఉండాలే కానీ ఎప్పుడో ఏదో జరిగిపోయింది, వాళ్ళు మళ్ళీ కూడా మన జీవితంలో రావాలి అని ఎదురు చూడటంలో తప్పులేదు. ఒకవేళ అలా జరగకపోతే కనుక వాళ్ళు ఉంటేనే సంతోషం, ఇంకా నా జీవితంలో సంతోషం లేదు అని మనల్ని మనమే మర్యాద లేకుండా, అంటే ఫస్ట్ మనల్ని మనం నమ్మాలండి. మన మనకి మనం గౌరవం అనేది ఇచ్చుకోవాలండి. అంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనం మన మాట మనం వినిపించుకోవాలి. మన సంతోషం అనేది ఎక్కడుంటుంది, మనం ఏదైనా సరే మనం అరేంజ్ చేసుకునే విషయాలలోనే సంతోషం అనేది ఉంటుంది. అలాంటిది ఎవరో వస్తారని, ఏదో మాట్లాడతారని, ఏదో చేస్తారని అలా ఎదురు చూస్తూ మన సంతోషాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా రాకపోతే గనక అలాంటి ఒక సంతోషం అనేది నీ జీవితంలో లేదే లే లేనే లేదు అని చెప్పి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిపోయిన కాలం అనేది మళ్ళీ రాదు. కాబట్టి జరుగుతూ ఉన్న సమయాన్ని ఏదైతే ఇప్పుడు వర్తమానంలో జరుగుతూ ఉందో అలాంటి కాలంతో నువ్వు సంతోషంగా ఉండు తండ్రి అని చెప్పేసి బాబా మనకి తెలియచేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా ఎవరి గురించి ఆలోచిస్తూ మిగతా విషయాలన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం, నిజంగా కోల్పోతూ ఉంటూ ఉంటామండి. అలా చేయకుండా మనం మిగతా వాళ్ళతో ఎంతవరకైతే ఉండాలో అంతవరకే ఉండడం అనేది మంచిదండి. ఏది కూడా ఒకవేళ అలా లేకపోతే ఇంట్లో వాళ్ళకే చిరాకు వచ్చేసి ఒక మ ఒక మర్యాద లేకుండా ఎప్పుడు వీడంతేలే, వాడు అలాగే కూర్చొని ఉంటాడు, ఆ రూమ్ ఎవరితోనూ మాట్లాడడు, నవ్వడు, పలకరించడు అని చెప్పేసి మనల్ని ఒక మర్యాద లేకుండా మనకేదో ఒక మైండ్ సరిలేని వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఒక మర్యాద అనేది మనం కోల్పోతూ ఉంటాం మన ఇంట్లో వాళ్ళలోనే. అందువల్ల ఇలా కాకుండా జరిగిపోయిన ఒక విషయాన్ని సరే ఏదో ఒక కారణం చేత జరిగిపోయింది అని చెప్పేసి అది క్యాజువల్గా కొన్ని రోజులు ఎదురు చూసామా, ఆ తర్వాత మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి అని చెప్పి బాబా ఎదురు ఎదురు చూస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనల్ని మనం మనం హ్యాపీగా ఉంటేనే కదా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అందువల్ల ఇలాగ ఎవరైతే కనుక ఉన్నారో అలాంటి ఒక సిచ్యువేషన్ పక్కన పెట్టేసి ఎవరి గురించి మనం బతకడం లేదండి. మన సంతోషం కోసం, మన లైఫ్ కోసం మనం బతుకుతున్నాం. జీవితంలో మనకంటూ ఉన్నది ఒక్క లైఫే కాబట్టి మనం ఏర్పాటు చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఎవరి గురించో మనం బాధపడి మన జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరం అస్సలు లేదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.